సోషల్ మీడియా ఇది రచ్చ రచ్చే. ఎవరు ఫేమ్ అవుతారో ఎవరు పడిపోతారో తెలియదు. ప్రభుత్వం ఏర్పడాలన్నా ప్రభుత్వాన్ని బద్నాం చేయాలన్నా సోషల్ మీడియాను మించిన వేదిక మరొకటి లేదు. అలాంటిది ఎందుకో అధికార కాంగ్రెస్ సోషల్ మీడియా టీం వెనకబడిందట. గద్దెనెక్కే వరకు ఫుల్ యాక్టివ్గా ఉన్న టీ కాంగ్రెస్ నేడు విపక్షాల విమర్శలకు కౌంటర్ ఇవ్వట్లేదట.
సోషల్ మీడియాలో ఇనాక్టివ్గా తెలంగాణ కాంగ్రెస్. రేవంత్ సర్కారు వైఫల్యాలను ఎండగడుతున్న బీజేపీ, బీఆర్ఎస్. కౌంటర్ ఇవ్వడంలో హస్తం పార్టీ విఫలమైందా? ఫామ్ హౌజ్ పాలన బాగుందా, ప్రజాపాలన బాగుందా అని టీ కాంగ్రెస్ ఇటీవల ఎక్స్ నివేదికగా పెట్టిన పోస్ట్ పెద్ద రచ్చకే దారితీసింది. డెబ్బై శాతం మంది నెటిజన్లు ఫామ్ హౌజ్ పాలనే బాగుందంటూ ఓటింగ్ వేశారు. దీంతో అటు ఆ పోల్ని డిలీట్ చేయలేక, ఇటు కౌంటర్ ఇవ్వలేక దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయింది హస్తం పార్టీ. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడిమల్లన్న అన్న చందంగా తయారైందట టీ కాంగ్రెస్ పరిస్థితి. C M Revanth, T P C C chief Mahesh Kumar Goud సైతం ఈ పోస్టు పట్ల అసహనాన్ని వ్యక్తం చేశారట. ప్రభుత్వానికే డ్యామేజ్ ఏర్పడే పరిస్థితి వచ్చిందని అనుకుంటున్నారట. ఈ అనుభవం నేపథ్యంలో అధికారం వచ్చేదాకా ఒక లెక్క, ఆ తర్వాత ఇంకో లెక్క అన్నట్టుగా వ్యవహరించక తప్పని పరిస్థితి తలెత్తిందట కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగంలో. పవర్లోకి వచ్చే వరకు సోషల్ మీడియాను విపరీతంగా వాడుకున్న హస్తం పార్టీ ఇప్పుడు సోషల్ మీడియాలో విపక్షాలకు కనీసం కౌంటర్ ఇచ్చే పరిస్థితి కూడా లేదట. మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలి, ఈ డైలాగు విన్నట్టుగానే ఉంది కదా. సరిగ్గా ఎన్నికల ముందు కాంగ్రెస్ తీసుకొచ్చిన నినాదం ఇదే. ఈ డైలాగు ఎంత మేరకు జనాల్లోకి వెళ్ళిందో చెప్పనవసరం లేదు. ఎన్నికలు ముగిసేనాటికి ప్రతి నోట ఈ మాటే అన్నట్టుగా ప్రతి యాడ్లో ఇదే ట్యాగ్ లైన్ చెప్పుకుంటూ వచ్చారు. ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ని చీల్చి చెండాడింది కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం. సీఎం ఎవరైనా పర్లేదు, ఇందిరమ్మ రాజ్యం పీఠం ఎక్కాలనే ఆకాంక్షను సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లింది. ఇదంతా అధికారంలోకి వచ్చేందుకు వేసిన ఎత్తుల్లో ఒక భాగం. అయితే అంత యాక్టివ్గా ఉన్న కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం అత్యంత కీలకమైన ఇలాంటి సమయంలో మాత్రం సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయిందట. కాంగ్రెస్ పాలనపై ఇప్పుడు ఓవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్ రెండు కూడా సోషల్ మీడియాలో అధికార పార్టీ వైఫల్యాలను తీవ్రస్థాయిలో ఎండగడుతున్నాయి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎత్తిచూపుతూ ఆ రెండు పార్టీలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. దీనికి కౌంటర్ ఇచ్చుకోవడంలో కాంగ్రెస్ వెనుకబడిందని ఆ పార్టీ నేతలే లోలోన చెవులు కొరుక్కుంటున్నారు. సోషల్ మీడియా టీం పూర్తిగా వీక్ అయిపోయిందంటూ ఆ పార్టీ ఆఫీసుల్లోనే కీలక నేతలు చర్చించుకుంటున్నారట. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సైతం ఈ విషయంలో ఆవేదన చెందుతున్నట్టు తెలుస్తోంది. సోషల్ ప్లాట్ఫామ్స్ ఎందుకు ఇనాక్టివ్గా ఉన్నాయంటూ ఆరా తీస్తున్నారట.
కాంగ్రెస్ పార్టీ అధికార పీఠం ఎక్కిన తర్వాత హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో కొన్ని పథకాలను అమలు చేస్తున్నారు. అయితే ఈ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సోషల్ మీడియా టీం విఫలమైందని నేతలంతా అసంతృప్తిగా ఉన్నారట. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను సోషల్ మీడియా వింగ్ ఎందుకు ప్రచారం చేయలేకపోతోందని ఆ పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. సోషల్ మీడియాను ఆయుధంగా వాడుకుని అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీ ఇప్పుడు ప్రభుత్వానికి హైప్ తీసుకురావడంలో పూర్తిగా విఫలమవుతోందని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ చిన్న తప్పు దొరికినా భూతద్దంలో పెట్టి చూపిస్తూ సర్కార్ను ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్, బీజేపీలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. మొన్నటి వరకు కులగణనాంశం, రైతు భరోసా, రేషన్ కార్డుల మంజూరు, ప్రజాపాలన గ్రామ సభల్లో స్థానికుల తిరుగుబాటు, ఇలా ఏది దొరికితే దాన్ని విపరీతంగా ట్రోల్ చేశాయి విపక్షాలు. వీటన్నింటినీ కంటితుడుపు చర్యలాగా ప్రెస్ మీట్లు పెట్టి ఖండించడం తప్పితే విపక్ష పార్టీల సోషల్ మీడియాను తిప్పికొట్టడం గాని, కంట్రోల్ చేయడం గాని అధికార కాంగ్రెస్ నేతలు చేయలేక చేతులెత్తేస్తున్నారా అన్న అభిప్రాయాలు ఆ పార్టీ నుంచే వినిపిస్తూ ఉండడం విశేషం. కాంగ్రెస్ పవర్లోకి వచ్చాక రైతు భరోసా వంటి కీలకమైన పథకాలను అమలు చేస్తామని చెప్పారు. ప్రభుత్వం మారినా రైతు స్కీములు ఖచ్చితంగా అమలవుతాయని ప్రజలు కూడా భావించారు. అటు ప్రభుత్వం కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ప్రయాణం లాంటి పథకాలను అమలు చేస్తోంది. కానీ ఆ పథకాలకు ప్రచారం మాత్రం అంతగా జరగడం లేదు. మరోవైపు యాంటీగా పోస్టులు పెట్టే బీఆర్ఎస్ సోషల్ మీడియాకి కౌంటర్లు ఇవ్వలేకపోతోంది అధికార పార్టీ. కాంగ్రెస్ నాయకులు, మంత్రులు చిన్న చిన్న తప్పులు చేసినా హైటెక్ స్పీడ్తో ట్రోల్ చేస్తోంది బీఆర్ఎస్. కాంగ్రెస్ నేతలు మాత్రం ఆ వార్తలను ఖండిస్తూ సైబర్ క్రైమ్లో ఫిర్యాదులు చేసుకోవడం తప్ప అంతకు మించి చేయలేకపోతున్నారనే టాక్ బలంగానే వినిపిస్తోంది. కొత్తగా నియామకమైన సోషల్ మీడియా ఇన్ఛార్జీలకు సోషల్ ప్లాట్ఫామ్స్ ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియటం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రత్యర్థి పార్టీలను అధికార పార్టీ ఇరుకున పెట్టే విధంగా ఉండాలి, కానీ ఇక్కడ అందుకు భిన్నంగా జరుగుతోందన్న టాక్ వినిపిస్తోంది. సీఎం మొదలు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు ఏ అభివృద్ధి, సంక్షేమం పని చేసినా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే తప్ప దీనికి స్వస్తి పలకలేమని హస్తం పార్టీ నేతల మాట. విపక్షాలకు కూడా కౌంటర్ ఇవ్వకపోతే పరిస్థితులు చేయిదాటిపోయే ప్రమాదం ఉందని చెప్పుకొస్తున్నారట. గత శాసనసభ ఎన్నికల నాటి నుంచి ఈ ఏడాది కాలంలో అధికార పార్టీ కాంగ్రెస్పై ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చిందనే విమర్శలకు చెక్ పెట్టాలి అంటే హస్తం పార్టీ కూడా సోషల్ మీడియాలో దూసుకుపోవాల్సిన అవసరం ఉందట. అలా కాదని ఇదే వైఖరిని కొనసాగిస్తే రాబోయే మరో ఏడాదిలో కాంగ్రెస్ పట్ల మరింత వ్యతిరేక పవనాలు వీచే అవకాశాలు మెండుగా ఉన్నాయన్న అసంతృప్తి తీవ్రమైపోతోంది. ప్రతిపక్షం ఏ రకంగా యాక్టివ్గా ఉందో ఇప్పుడు అదే పంథాను కొనసాగించకపోతే తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ సోషల్ మీడియాను యాక్టివ్ చేసి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను, ప్రతిపక్ష పార్టీల ఆరోపణలను తిప్పికొడుతూ ఏ విధంగా ముందుకు వెళ్తారో వేచి చూడాల్సిందే.